Krishna జిల్లా గుడివాడలోని ముబారక్ సెంటర్ నందు మియాఖాన్ మసీద్ ఈద్గాలో ఈదుల్ అజా నమాజ్ జరిగింది. ఈ నమాజ్ ను మియాఖాన్ మసీదు గురువులైన ఖాదర్ అలీ చదివించారు. సర్వ మానవులు, ముస్లింలు ప్రపంచం మొత్తం ఇబ్రహీం అలీ సలాం మరియు జగత్ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నతి ఆదా చేసి కుర్బానీ ఇవ్వటం జరుగుతుందని, త్యాగానికి ప్రతిఫలం బక్రీద్ పండుగని తెలిపారు. ప్రపంచంలోని మానవులు అన్ని మతాల వారు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ అల్లా దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు మసీద్ సెక్రటరీ, వైఎస్ఆర్సీపీ మైనార్టీ టౌన్ అధ్యక్షులు ఎస్కే బాజీ తెలిపారు. కార్యక్రమంలో మియాఖాన్ మసీద్ కమిటీ సభ్యులు, మసీద్ ప్రెసిడెంట్ వలీ షేక్ అబ్దుల్ జిలానీ, బహుజన్ రహమతుల్లా బాషా, మసీద్ జమాత్ సభ్యులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ఈరోజు ప్రపంచం మొత్తం ఈదుల్ అదా యానే గురువుగారు చెప్పినట్టు ప్రవక్త గారు ఇబ్రాహీం అలైహిస్సలాం అలాగే జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు సలాం గారి సున్నతుని అదా చేస్తూ ప్రతి మానవుడు డబ్బున్న కొద్దిగా ఆర్థికంగా బలపడిన మానవుడు ముస్లింలు తన డబ్బులో ఎంతో కొంత వాటా తీసి ఒక గొర్రె పోతుని తన స్థాయిని తగ్గట్టు ఇచ్చి దానికి మూడు వంతులు వేసి ఒకటి పేదవాళ్ళకి, ఒకటి తన తన ఇంట్లో వాళ్ళైన పేదవాళ్ళకి, ఒకటి వాళ్ళకి, అలాగా దాన్ని మాంసాన్ని పంచడం జరుగుతుంది. ఈరోజు మియాఖాన్ మసీదులో తొమ్మిదింటికి నమాజు జరిగింది. ఈదుల్ అజా గురువు గారు నమాజ్ చదివించారు. ఆ అల్లా దగ్గర దువా చేయడం జరిగింది. సర్వ మానవులు బాగుండాలని, గుడివాడ నియోజకవర్గంలో హిందూ ముస్లిం అందరూ బాగుండాలని దువా చేయడం జరిగింది. ఈ పండక్కి మెయిన్ ఏంటంటే ప్రతి ముస్లిము తన వాటా ఎంతో కొంత తీసి ఇచ్చి హిందూ ముస్లిం అందరూ ఐక్యతగా ఒక ముస్లింకి ఇవ్వటం కాదు, హిందువులకి అందరికీ పేదవాళ్ళకి తన సొంత వాళ్ళకి ఇచ్చి కలిసిమెలిసి ఉండే త్యాగానికి ప్రతిఫలం ఈ బక్రీదు. జగత్ ప్రవక్త గారు మొహమ్మద్ సల్లాహ్ సల్లం అలాగే ప్రవక్త గారి సున్నతు ఇది. ఆ అల్లా దీన్ని చేయటం వల్ల రేపు ఈ దునియా, గురుగారు చెప్పిన దునియా అంటే ఇక్కడ ఉండటం, ఆఖరి అంటే చనిపోయిన తర్వాత.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి वबरकातुहू। नहमदुहु नुसल्ली अला रसूलिल करीम। औज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर रहमानिर रहीम। इन्ना सलाती व नुसुकी व महयाया व ममाती लिल्लाहि रब्बिल आलमीन। अल्लाह तबारक व तआला ने इरशाद फरमाया, बेशक मेरी नमाज, मेरी कुर्बानी और मेरी जिंदगी, मेरी हयात अल्लाह तबारक व तआला के लिए है। ये ईद अज़हा बहुत ही अजीम दिन है। आज हम मुसलमान लोग ईद उल अज़हा की नमाज अदा करके कुर्बानी करते हैं। ये हजरत इब्राहिम अला नबी अना सलातो तस्लीम और हमारे नबी अकरम सल्लल्लाहु ताला अलैहि वसल्लम और दिगर अंबिया की इस प्यारी सुन्नत है। ये मुसलमानी ईद एक माली इबादत जो हम मुसलमान लोग पेश करते हैं अल्लाह की बारगाह में, जानवरों को ज़बह करके, कुर्बान करके अल्लाह तबारक व ताला की रजामंदी के लिए, अल्लाह को राजी करने के लिए, दुनिया और आखिरत की फलाह व बहबूद और कामयाबी के लिए यह अजीम कुर्बानी पेश करते हैं। ये हमारे नबी अकरम सल्लल्लाहु अलैहि वसल्लम ने इरशाद फरमाया, अगर तुम लोग खुश दिली के साथ कुर्बानी करोगे तो ये कुर्बानी तुम्हारे दुनिया में भी कामयाब काम आएगी और आखिरत में भी काम आएगा और पुलसिरात पर यह सवार।